నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి మండల పరిధిలో గల గంగారం గ్రామానికి చెందిన పానుగంటి కృష్ణ అనే ఓ వికలాంగుడు తనకు వికలాంగ పింఛన్ రావడం లేదని, కాస్త నాకు పింఛన్ మంజూరు చేపించగలరని ఎమ్మెల్యే దగ్గరికి పోతే పట్టించుకోలేదని, తన గోడు చెప్పుకోవడానికి కనీసం ఒక్క నిమిషం టైం కూడా ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి ఇవ్వలేదని ఆ వికలాంగుడు కృష్ణ తన ఆవేదన వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో ఓ వీడియో రిలీజ్ చేశాడు. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో అది చూసిన మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి వెంటనే స్పందించి ఆ వికలాంగుడు కృష్ణకు తన సొంత డబ్బులు ప్రతి నెల 4000 రూపాయలను అందజేస్తానని, అందులో భాగంగా ఈ రోజు గంగారం గ్రామంలోని వికలాంగుడు పానుగంటి కృష్ణకు మర్రి జనార్దన్ రెడ్డి పంపిన 4000 రూపాయలను ఆ గ్రామ మాజీ సర్పంచ్ శేఖర్ రెడ్డి మరియు బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో వారికి పింఛన్ డబ్బులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం పింఛన్ మంజూరు చేసే వరకు మాజీ ఎమ్మెల్యే ప్రతి నెల 4000 రూపాయలు తన స్వంత డబ్బులతో తమకు పింఛన్ అందజేస్తానని హామీ ఇచ్చినట్టుగా వారు వికలాంగుడు పానుగంటి కృష్ణకు తెలిపారు. ఈ సందర్భంగా వికలాంగులు కృష్ణ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే గతంలో కూడా తను కింద పడితే ఆపరేషన్ కూడా చేపించారని, ఇప్పుడు మళ్లీ తన వీడియో సోషల్ మీడియాలో చూసి తనకు అండగా నిలిచిన మర్రి జనార్దన్ రెడ్డికి ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని వారికి కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్తే అన్న, అందరికీ జయభీములు. నా పేరు కృష్ణ, మాది ఎస్సీ కాలనీ, మాది గ్రామం గంగారం, బిజినపల్లి మండలం, నాగర్కర్నూలు జిల్లా. అయితే మొన్న నేను ఎమ్మెల్యే ఆఫీస్ కాడికి పోయినాను. ఎమ్మెల్యే ఆఫీస్ కాడికి పోయి ఇగో నా కాలు ఇరిగిపోయింది, ఇగో కాలుకు దెబ్బలు కూడా కానొస్తున్నాయి, ఇగో కావాలంటే మీరు ఎమ్మెల్యే ఆఫీస్ కాడికి పోయినా మొన్న ఎన్నో తారీఖు 10 తారీఖు నాడు పోయినా, ఇగో కాళ్ళకు దెబ్బలు కూడా ఇంకా మానలేదు. ఎమ్మెల్యే ఆఫీస్ కాడికి పోతే నాకు జరిగిన అవమానం ఎవరికి జరగద్దన్న, అందుగురించని నా బాధ మీరు అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా నేను నమ్మిన ఆత్మవిశ్వాసం మీద ఒట్టే చెప్తున్నా. నాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. నాగర్ కర్నూలు ఎమ్మెల్యే సారు చూసి నేను కాలు ఇట్లే అడ్డం పెట్టి కూర్చుంటే చూసుకుంటా నా భార్యను పక్కకు, నా భార్య పోతే నా భార్యను పక్కకు నుకేసిండు, నన్ను నా కాలు మీద నుంచి దాటేసి వెళ్ళిపోతుండు. నాకు పని ఉంది అని చెప్పేసి ఏదైనా ఉంటే ఆడ చెప్పు అని చెప్పేసి వెళ్ళిపోతుండు సార్. నాకు చెప్పేసి వెళ్ళిపోతుండు ఆ సారు. ఏం చేయాలి, నా పరిస్థితి ఇట్లా ఉంది, ఇగో నా కాళ్ళకు దెబ్బలు, నా కాళ్ళకు ఇట్లా ఉంది, మా కార్యకర్తలేమో ఎవరు పట్టించుకుంటలేరు నన్ను. ఇగో నాకున్నది ఇగో ఇగో ఇదే గుడిసె నాకున్నది, ఇంకా ఈ గుడిసెనే, ఈ గుడిసెకు తప్పించి ఏమీ లేదు నా దగ్గర. ఇగో ఉన్నది ఈ గుడిసె నాది, అది ఉన్నది ఈ గుడిసె. కనీసం అంటే నాకు ఇన్ని సంవత్సరాలు అవుతుంది పింఛను చేసి పింఛను గురించి అడుగుదామని పోయినా. పింఛను గురించి అడుగుదామని పోతే ఆయన నా కాలు మీద నుంచి దాటేసుకుంటా పోవడానికి వీలైంది, కానీ నా కోసం ఉండి ఆయన కోసం ఎన్నోసార్లు ఎన్నో మీటింగ్ పెడితే, ఎన్నోసార్లు మీటింగ్ పెడితే మనము ఆటోలను బస్సులను ఎన్నోనో దానిలో పంపిస్తే మనం పోయి ఎన్నో గంటలు ఆయన వస్తుండ అని చెప్పేసి గంటలు తరబడి వెయిట్ చేస్తాము. వెయిట్ చేసి ఆయన కోసం ఆయన చెప్పింది వింటాము మనం. కానీ నా పరిస్థితి చూసి కూడా ఆయన నా కాలు అడ్డం పెట్టి నిలబడ్డ, అడ్డం పెట్టి కూర్చున్నా సార్, అడ్డం పెట్టి కూర్చున్నా సార్కు అడ్డం పెట్టి కూర్చున్నా కూడా ఆయన దాటేసుకుంటా పోయిండు. అంటే నాకు జరిగిన అవమానం మీకు ఎవరికి జరగకూడదన్న నేను ఈ వీడియో ఎవరికి వ్యతిరేకంగా అనేది పెడతలేను. నా మనసు చాలా బాధ అనిపిస్తుంది. నాకు జరిగిన అవమానం ఎవరికి జరగకూడదు. ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క జిల్లాలో కానీ ప్రతి ఒక్కరికి ఎవరికి జరగకూడదన్న మీ కాలు మొక్కుతా. అందరికీ మీకు తెలిసిన వాళ్ళకు అందరికీ అందజేయండి. ఎవరికి జరగకూడదన్న, నాకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. మా ఊరి కార్యకర్తకు ఫోన్ చేస్తే ఆయన ఏ వానికి వాడు చెప్తే అయినాడు, వాడు మెంటలోడు అని అంటుండు. నేను మెంటలోనైనా సరే, నేను మెంటలోనే, ఇగో నా బాధ ఇట్లా ఉంది. నొప్పి ఉన్నోనికే తెలుస్తుంది బాధ అనేది ఏంది, నొప్పి లేనోనికి ఎవరికి తెలియదు. అందుకనే మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను చేతులెత్తి దండం పెడుతున్నాను. నాకు ఇద్దరు పిల్లలన్న, ఇద్దరు పిల్లలలో ఒక పిల్ల చదువుకుంటుందన్న, ఒక పిల్లవాడు చదువు బంద్ చేయించినాను. వాడికి వయసు 14 సంవత్సరాలు. వాడిని ఇప్పుడు ఏడో పనికి పెట్టుకోవాలన్నా పనికి పెట్టుకోవడానికి లేదు. నాకు అమ్మనైనా సంపాదించిన భూమి కూడా లేదు. మనస్ఫూర్తిగా మీరు అందరూ
లేదు.
సరే కృష్ణ, ఇప్పటి నుండి నువ్వు పెట్టిన వీడియో మర్రి జనార్దన్ రెడ్డి అన్న మాజీ ఎమ్మెల్యే గారు చూసిండ్రు. చూసి ఆయన చెల్లించిపోయి ప్రతి నెల ఇప్పటి నుండి 4000 వికలాంగుల పింఛన్ వస్తుంది కదా, ప్రతి నెల 1 తారీఖు అన్న మర్రి జనార్దన్ రెడ్డి అన్న పంపిస్తాడు నీకు. ఇవాళ స్టార్ట్, ప్రతి నెల 1 తారీఖు నీకు పింఛన్ ఇస్తున్నాడు. నీకు పింఛన్ వచ్చే వరకు ఆయన్నే ఇస్తాడు. ప్రతి నెల మర్రి జనార్దన్ రెడ్డి అన్న గారు ఇస్తున్నారు.
పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా
పట్టుకో, ప్రతి నెల ఇస్తాడు. ఇప్పటి నుండి ప్రతి నెల 1 తారీఖు పొద్దుగాల నీ ఇంటికాడ ఉంటాయి చూడు పింఛన్, ఓకేనా? మరీసారి పంపిస్తున్నాడు చూడు, సొంతంగా వ్యక్తిగతంగా ఆయన నీ బాధ చూసి చెల్లించిపోయి ఆయన సొంత డబ్బులు పంపిస్తున్నాడు ప్రతి నెల.
ఆయన తన సొంతంగా వ్యక్తిగతంగా పంపిస్తున్నాడు. ఆయన ఆ చేతి నుంచి పెట్టుకొని జేబులో నుంచి పెట్టుకొని ఇస్తున్నాడు చూడు.
సార్ చేతులుంటే చూడు, నీ గవర్నమెంట్కి వెళ్ళి పింఛన్ వచ్చే వరకు వస్తుంటాయి ఇవి. మరీసారి పంపిస్తున్నట్టు బంద్ చేస్తాడు చూడు,
గవర్నమెంట్ పెన్షన్ అయిన తర్వాత అప్పుడు సార్ బంద్ చేస్తాడు.
మరి సారు మన సార్
అదే సార్.
పింఛన్ అంటే ఈ పింఛన్ అనుకునేవాడు మన సారు.
ఓకేనా? ఇంటికి ఏయ్ కృష్ణ, అరే ఎవరు చంపారా మరి?
లేదు సార్, వీళ్ళు చంపేస్తా అంటారు వీళ్ళు డైరెక్ట్. అన్ని మాటలకు
ఎవరు చంపుతారు?
మాటలు కుక్కను చంపాలంటేనే చేత కాదు, ఇంటి మీద కుక్కను చంపాలంటేనే చేత కాదు.
ఎవరు చంపారు?
అంత ఎట్లా చంపుతాడు?
ఓ కృష్ణ,
కాదు సార్, నాకు
అంత భయపడాల్సిన అవసరం లేదు అక్కడ.
ఈ 2-3 రోజులు కూడా మరీసారి ఇక్కడ వస్తున్నారు. వచ్చినప్పుడు తోలుకొస్తాం, నిన్ను కూడా పలకరించిపోతాడు, తోలుకొస్తాం, సరేనా?
నాకు
నేను ఎవరు చంపారా బయట?
బతుకుంటావో చూస్తాం. నువ్వు ఆయన ఇంకా సంవత్సరంన్నర అయింది ఏలి, ఇంకా 3 సంవత్సరాలు ఉంటాడు ఆయన. ఆయన నువ్వు తప్పించుకొని ఎట్లా బతుకుతావు చూస్తా అని అంటారు.
అబ్బో ఎట్లా బతావు అంటున్నా, రికార్డ్ చేయదు.
ఎవరు నువ్వు ఎవరు అని అడిగిన అంటే నెంబర్లు ఉన్నాయి కదా నా దగ్గర, రికార్డింగ్ లేకుండా నాకు కొంచెం మైండ్ ఉంది, నెంబర్లు ఉన్నాయి, ఎట్లా బతుకుతావో చూస్తా అంటారు.
చంపుతారా నేను
గుడిసె ఉంది నైనా తలకబెట్టి పోను అని చెప్పిన.
దళనే వేసి వెరీ గుడ్.
ఇళ్ళనే వేసి గుడిసె ఉంది సార్, నాకు గుడిసె ఉంది సార్, మీ కాలు మొక్కుతా. ఇగో నేను వాడికి వచ్చినందుకు నాకు మంచి మర్యాదనే వేసారు. నేను చేతగాక నిన్న కాలు ఇరిగింది కాబట్టి మీ కాలు పట్టుకోవడానికి వచ్చిన నేను మీ వీనికి దౌర్జన్యానికి రాలేదు, లేదంటే నా దగ్గర పైసలు లేక మేము దగ్గర అడుక్కోవడానికి వచ్చినాక అంతే.
అవును
మీకు రోడ్డు ఇగో గుడి మెట్ల కాడ బిచ్చగాడ కూర్చుంటే రూపాయినా వేస్తారు కానీ ఒక రూపాయి కూడా వేసే వీలు లేదా? అంటే మీకోసం ఎన్నో గంటలు తరబడి మేము వెయిట్ చేస్తాం
అవును, మీటింగ్ ఉందంటే
ఆ మీటింగ్లు అంటే సార్. కానీ మీరు నా కోసం ఒక్క నిమిషం వెయిట్ చేసినట్టే నేను నా బాధ నేను చెప్పుకుంటున్నాను కదా సార్.
అవును.
నా పిల్లలు ఆకలి అయిందని ఏడుస్తున్నారు, ఆకలి అయిందని నా పిల్లలు ఏడుస్తున్నారు. టైం చూస్తే 2:30 అయిపోయింది. ఆగుతారా సార్? నేనంటే ఎంతసేపు అయినా ఉంటా.
ఇంటికి ఏయ్ కృష్ణ, అరే ఎవరు చంపారా బాయ్, నువ్వు
లేదు సార్, వీళ్ళు సంపేస్తా అంటారు వీళ్ళు డైరెక్ట్.
మాటలు కుక్కను చంపాలంటేనే చేత కాదు, ఇంటి ముందర కుక్కను చంపాలంటేనే చేత కాదు.
ఎవరు చంపారు?
అంత
ఇదో కృష్ణ,
సార్ నాకు
అంత భయపడాల్సిన అవసరం లేదు అక్కడ.
ఈ 2-3 రోజులు కూడా మరీసారి ఇక్కడ వస్తున్నారు. వచ్చినప్పుడు తోలుకొస్తాం, నిన్ను కూడా పలకరించిపోతాడు, తోలుకొస్తాం, సరేనా?
నా బాధలు నా.
నేను ఎవరు చంపారా బాయ్?
వస్తే.
<laughs>